నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. పచ్చళ్ళ పాప రమ్య బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ అవుతూనే కొన్ని రకాల పచ్చళ్ళు తీసుకొని కొంతమందికి ఇచ్చి అందరిని అట్రాక్ట్ చేసుకుంది. ఉన్న రెండు వారాలు గేమ్ ఆడింది. మరి సడన్ గా ఎందుకు ఎలిమినేట్ అయింది ఉంటది అనుకున్నారు కానీ, అంటే స్వయంగా తానేదైనా తప్పు చేయడం వల్ల వెళ్ళిపోయిందా, లేదంటే ప్రేక్షకులే తను ఉండకూడదని కోరుకున్నారా, ఏం జరిగిందనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పచ్చళ్ళ రమ్య ఎలిమినేట్ అయిపోవడానికి రీజన్స్ ఏంటి సార్? అంటే ఇలా వచ్చింది ఇలా వెళ్ళిపోయినట్టు అనిపించింది.
సో పెద్ద కాజులు అయితే కనిపించట్లేదు కానీ, కాకపోతే దువ్వాడ దువ్వూరి దివ్యల బా మాధురి అంతే కదా, దివ్యల వారు మాధురి.
దివ్వెల మాధురి
కానీ నేను దువ్వాడ మాధురి అని అంటది ఆవిడ.
అవును సార్, ఆవిడ అలానే చెప్తున్నారు.
శ్రీనివాస్ కూడా దువ్వాడ శ్రీనివాస్ కూడా దువ్వాడ మాధురి అంటారు, కానీ దివ్యల మాధురి అఫీషియల్గా అయితే.
అవును అవును
సో ఆవిడతోటి కొంచెం క్లోజ్గా మూవ్ అయింది. అప్పుడే అందరికి డౌట్ వచ్చింది, సో ఏదో కాటేసే అవకాశం ఉంది మాధురి, సో మాధురితోటి ఎవరు క్లోజ్గా ఉంటారో వాళ్ళందరూ ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి అనుకున్నారు. సరిగ్గా అదే జరిగింది. సరే, కేవలం మాధురి కారణంగానే ఇది జరిగిందా? స్వయంకృతాపరాధం కూడా ఉంది, స్వయంకృతాపరాధం కూడా ఉంది రమ్య ఎలిమినేట్ కావడానికి. ఏంటంటే జనరల్గానే కొద్దిగా స్పీడ్గా ఉంటుంది రమ్య.
అవును.
అసలు ఆవిడ సెలబ్రిటీ ఎలా అయ్యింది? పచ్చళ్ళు అమ్ముకుంటూ ఒక ఆ పచ్చళ్ళకు సంబంధించినటువంటి ఒక మెసేజ్, ఒక video Message, audio message ఒకటి బయటకు వచ్చింది.
audio.
ఆ బయటకు వచ్చిన తర్వాతనే కదా ఆవిడ సెలబ్రిటీ హోదా వచ్చేసింది ఆవిడకి.
అవును సార్.
అప్పటిదాకా వాళ్ళు ఎవరో పచ్చళ్ళ వ్యాపారం చేసుకుంటున్నారు, నడిచిపోయింది. కానీ అతను ఎవరో ఒక అతను ఆ అమ్మాయి మీద వీడియో పెట్టాడు. వీడియో పెట్టిన తర్వాత రచ్చ రచ్చ అయిపోయింది. రచ్చ రచ్చ కావడంతో సెలబ్రిటీ అయిపోయింది. దాంతో బిగ్ బాస్ హౌస్కి ఆ అమ్మాయిని ఆహ్వానించారు. సహజంగానే ఫైర్ బ్రాండ్, నోటి దూల అంటారు కదా, సో నోటి దూల ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళల్లో బిగ్ బాస్లో ఇద్దరు కనిపిస్తున్నారు అనేది నెట్జెన్స్ కామెంట్ చేస్తున్నారు.
అవును సార్. అవును సార్.
ఒకళ్ళు రమ్య, రెండు మాధురి.
ఇంకొకరు మాధురి.
వీళ్ళకి నోటి దూల ఎక్కువ అనేది ఫస్ట్ నుంచి నెట్జన్లు వాళ్ళతోటి ఎవరున్నా వాళ్ళు వాళ్ళు కలిసి ఉన్న నెట్జన్లు వ్యతిరేకిస్తూ యాంటీ ఓటింగ్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు మాధురితోటి ఎవరైనా దగ్గరకు ఉంటే వాళ్ళ వాళ్ళ గ్రాఫ్ కూడా పడిపోతుంది. సో వీళ్ళిద్దరు కలిసి ఉంటే అసలు తట్టుకోలేకపోయారు నెట్జన్లు. సో రమ్యకి యాంటీగా ఓట్లు వేశారు. ఎందుకు వేశారు రమ్యకి యాంటీగా ఓట్లు అంటే, ఎవరైనా సరే ఒక మంచి మనిషిని, ఒక మంచి వ్యక్తిని కదిలిచ్చారనుకోండి, మంచి వ్యక్తికి ఏం నష్టం జరగదు, కదిలించిన వాళ్ళకి నష్టం జరుగుతుంది. ఎందుకు అని అంటే సమాజం అతను ఆల్రెడీ మంచి మనిషిగా గుర్తిస్తుంది అతన్ని. గుర్తిస్తున్నప్పుడు నువ్వు అతనితోటి శత్రుత్వం పెట్టుకుంటే ప్రజలు లేదంటే సమాజం హర్షించదు కదా, సో ఇప్పుడు అదే జరిగింది రమ్య విషయంలో.
అస్సలు ఉండదు.
ఏం చేశారు, బిగ్ బాస్ టాపర్స్లో ఎవరు ఉన్నారు, కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు ఉన్నారు.
తనుజ ఉన్నారు.
వీళ్ళిద్దరి పట్ల నెట్ జెన్స్కి కానీ లేదా బిగ్ బాస్ షో చూసేటువంటి వాళ్ళకి కానీ సాఫ్ట్ కార్నర్ ఉంది.
అవును,
వాళ్ళిద్దరిని లైక్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళతోటి గొడవ పెట్టుకుంది రమ్య. అలాంటప్పుడు ఓటేసే వాళ్ళు రమ్యని సపోర్ట్ చేస్తారా? చేయరు.
కానీ రావడం రావడమే టార్గెటెడ్ గా వచ్చింది అని చెప్పేసి అన్నారు కదా సార్, తనుజ టార్గెటెడ్ గా.
అదే తనేమనుకుంది, తనుజను టార్గెట్ చేస్తే కనుక ఆ రేంజ్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అనుకొని ఉండొచ్చు.
పాపులారిటీ వచ్చేస్తుంది. ఓకే.
జనరల్గా చాలామందికి ఒక థాట్ ఉంటుంది. నాకు ఒక పొలిటీషియన్ చెప్పేవాళ్ళు, ఇప్పుడు కీలకమైనటువంటి హెడ్గా ఒక రాష్ట్రానికి మంచి పొజిషన్లో ఉన్నాడు.
ఓకే.
ఆయన చెప్పేవాడు, ఆయన ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే కూడా కాదు అప్పుడు, అప్పుడు చెప్పేవాడు ఎమ్మెల్యే కా ప్రయ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్న రోజుల్లో అప్పుడు స్పోక్స్ పర్సన్గా ఉండేవాడు అతను.
అయ్యే
అతను చెప్పేవాడు నాకు, ఏం చెప్పేవాడంటే, సుబ్బన్న అనేవాడు నన్ను, సుబ్బన్న సుబ్బన్న నేను ఎప్పుడైనా సరే ప్రెస్ మీట్లో టార్గెట్ చేస్తే సీఎంనే టార్గెట్ చేస్తా, మంత్రులతో నాకు సంబంధం లేదనేవాడు. అదేంటి ఆ లాజిక్ ఏందని అడిగితే, సీఎం తోటి పెట్టుకుంటే నా నా రేంజ్ సీఎం అనుకుంటారు, మంత్రుల గురించి మాట్లాడితే రేంజ్ మంత్రుల రేంజ్ అనుకుంటారు, కాబట్టి నేను సీఎంలో సీఎం సీఎంగా ఎవరు ఉంటారో వాళ్ళనే టార్గెట్ చేసి మాట్లాడతాను నేను అని చెప్పి చెప్పేవాడు అనమాట. అంటే కొంతమంది ఆలోచన అలా ఉంటుంది. అంటే మనం గొడవ పెట్టుకున్నా కానీ మనకన్నా హోదా ఉన్న వాళ్ళతో గొడవ పెట్టుకుంటే మన రేంజ్ పెరుగుతుంది అనుకుంటారు. ఇప్పుడు మన ఆఫీసులో కూడా చూడండి, మీడియా ఆఫీసులో కూడా చాలా చోట్ల మనకు తారసపడుతుంది ఇలాంటి సిచ్యువేషన్స్.
అంతే. అవును
పైన సీఈఓనో లేకపోతే ఎడిటరో ఉంటారు, ఈ కింద వాళ్ళు వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు.
అవును అవును.
అదొక లాజిక్, వీళ్ళు అనుకుంటారు లాజిక్ అని. మేనేజ్మెంట్ దృష్టిలో ఎడిటర్తో గొడవ పెట్టుకుంటున్నాడు అని అంటే ఇతని రేంజ్ అంటే బాగానే ఇతను ఇతని రేంజ్ ఉందేమో అనుకుంటారు. వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు మేనేజ్మెంట్.
ఓకే.
ఎంకరేజ్ చేసిన తర్వాత అప్పుడు వేరే చేసి తీసేస్తారు ఉద్యోగం. అప్పుడు ఉద్యోగం పోయిన తర్వాత తెలిసిద్ది తను చేసిన తప్పు ఏంటి అనేది. అప్పుడు దాకా హైరార్కీ ఉంది, హైరార్కీని గౌరవించాలి, అదే ఉండదు. వాళ్ళతో గొడవ పెట్టుకుంటే అందరూ అందరి దృష్టిలో నేను గొప్పవాడిని అనే ఫీలింగ్ ఉంటుంది అనేది ఒక ఒక టైప్ ఆఫ్ థింకింగ్లో కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు రమ్య కూడా ఒకళ్ళు అనిపించింది నాకు.
ఓకే.
అందుకని రాగా రావడంతో తనుజతో తనుజ మీద సాఫ్ట్ కార్నర్ ఉంది ఎవరికి, నెట్జెన్స్కి కానీ బిగ్ బాస్ షో చూసేటువంటి వాళ్ళకి కానీ. ఆ అమ్మాయి మీద ఉన్నటువంటి పాజిటివ్ ఉన్న ఉన్నటువంటి అమ్మాయితో నువ్వు స్నేహం చేస్తే నీకు బెనిఫిట్, గొడవ పెట్టుకుంటే బెనిఫిట్ ఎలా అవుతుంది? కాదు కదా. తనుజని టార్గెట్ చేసింది ఈ అమ్మాయి.
సో కాబట్టి అక్కడ కొంత నెగిటివ్ అయిపోయింది. నెట్ జన్లు ఓట్ ఓట్ చేయలే, ఓటింగ్ లేక ఓడిపోయింది, సపోర్ట్ చేయకనే ఓడిపోయింది.
ఓకే.
తర్వాత కళ్యాణ్ తోటి గొడవ పెట్టుకుంది. కళ్యాణ్ పట్ల కూడా చాలామంది సాఫ్ట్ కార్నర్ ఉన్నారు. అతను సెలబ్రిటీగా అతను చూస్తున్నారు. టాప్ మోస్ట్ కంటెస్ట్ కంటెస్టెంట్లు వాళ్ళిద్దరు బిగ్ బాస్ షోలో కళ్యాణ్ అండ్ తనూజ వీళ్ళిద్దరే టాప్ మోస్ట్ కంటెస్టెంట్లుగా కనిపిస్తూ ఉంటారు.
అవును.
మిగతా వాళ్ళు ఉన్నారు, ఇమ్మాన్యుయల్, తర్వాత సుమన్ శెట్టి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు కాకపోతే చివరి వరకు పోరాడొచ్చు కానీ బట్ టైటిల్ దాకా ఉంటారని నాకైతే నమ్మకం లేదు.
ఓకే.
సో వీళ్ళు వీళ్ళు కంటెస్ట్ వీళ్ళు మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్లు వీళ్ళు బిగ్ బాస్ షోలో. అలాంటి వాళ్ళతో ఈవిడ గొడవ పెట్టుకున్నందువల్ల ఈవిడ బయట రావాల్సి వచ్చింది. ప్లస్ మాధురితోటి పెట్టుకుంది, మాధురితోటి స్నేహం చేసింది. ఎవరితో అయితే స్నేహం చేయకూడదో వాళ్ళతో స్నేహం చేసింది, ఎవరితో అయితే గొడవ పెట్టుకోకూడదో వాళ్ళతో గొడవ పెట్టుకుంది. సో ఇక్కడ నష్టపోయింది, అక్కడ నష్టపోయింది, రెండు రకాలుగా నష్టపోయింది. అందుకే రెండో వారం వెనక్కి వచ్చేసింది. రెండే two two weeks, only two weeks Bigg Boss హౌస్లోకి వైల్డ్ కార్డులో ఎంటర్ అయింది.
okay.
టూ వీక్స్ సెకండ్ వీక్లోనే బయటకు వచ్చేసింది రమ్య. మామూలుగా అయితే ఉన్న వాళ్ళల్లో అమ్మాయి ఏజ్ తక్కువ అనుకుంటా.
అవును సార్, చిన్న అమ్మాయి.
సో తనుజ కూడా అదే చెప్పింది, నువ్వు ఏజ్కి తగ్గట్టు మాట్లాడని.
అవును.
వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ వచ్చినప్పుడు కూడా నువ్వు ఏజ్కి తగ్గట్టు మాట్లాడు అని అంటే, ఏమ్మాయి నువ్వేమన్నా పెద్ద దేవత అనుకుంటున్నావు ఏందని అంది.
అవును సార్.
అవును నేను దేవతని దండం పెట్టుకో అని చెప్పింది అమ్మాయి.
అవును.
అంటే మెచ్యూరిటీ లేనటువంటి వ్యవహారంగా వ్యవహరించింది. దాంతో ఎలిమినేషన్ అనివార్యమైంది, తప్పలా. ఎందుకంటే ఓటర్స్ సపోర్ట్ చేయట్లా. ఇప్పుడు మాధురిని కూడా మేము స్క్రీన్ మీద చూడలేకపోతున్నాం, అసలు బిగ్ బాస్ షో చూడాలంటే తలనొప్పిగా ఉంది, ముందు మాధురిని పంపించేసేయండి అంటున్నారు. ఇప్పుడు మాధురిని సేవ్ చేస్తున్నాడు బిగ్ బాస్. ఎందుకు సేవ్ చేస్తున్నాడో అర్థం కావట్లేదు ఎవరికి. చాలా మందికి కామెంట్స్ కూడా చూస్తే సోషల్ మీడియాలో బిగ్ బాస్ సేవ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది మాధురిని.
అవును.
మాధురికి ఒక హౌస్ హౌస్ హెడ్గా చేసేసి, కిచెన్ హెడ్గా చేసేసి, ఆవిడ్ని చేసేసి అసలు ఆవిడకి సంబంధించి ఫుటేజ్ కూడా లేనట్టుంది పెద్దగా. అంటే బిగ్ బాసే సేవ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది అక్కడ మాధురిని. సో మాధురిని కూడా బయటికి పంపించేయాలనేది చాలామంది నెట్జన్లు బిగ్ బాస్లో ఓటేసేటువంటి వాళ్ళు కూడా కోరుతున్నారు.
అవును. అవును.
బహుశా నెక్స్ట్ ఎలిమినేషన్ madhuri ఉంటుందేమో, లేదంటే దీని వెనక మళ్ళీ చాలా పొలిటికల్ ఉంది, పాలిటిక్స్ ఉందని చెప్పి కొంతమంది అంటున్నారు.
ఓకే.
ఆ పాలిటిక్స్ ఇవన్నీ ఉంటే కనుక బిగ్ బాస్ ఇంకొన్ని రోజుల పాటు సేవ్ చేస్తే సేవ్ చేస్తారేమో. అల్టిమేట్గా టైటిల్ అయితే ఆవిడకి వచ్చే పరిస్థితి ఉండ ఉండకపోవచ్చు, మాధురికి ఉండకపోవచ్చు.
లేదు.
అదే madhuri టైటిల్ తోటి వస్తుంది, మా కన్నమ్మ మా కన్నమ్మ మా టైటిల్ తీసుకుని వస్తుంది అని చెప్పి శ్రీనివాస్ మాట్లాడుతున్నారు. శ్రీనివాస్ గారు ఈ మధ్య ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు.
అవును.
ఆయన మీడియా కూడా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు కదా, సపోర్ట్ చేస్తూ మా కన్నమ్మ మా కన్నమ్మ అంటూ, మా కన్నమ్మ టైటిల్ తీసుకుని వస్తే మా కన్నమ్మకి టైటిల్ రాకపోతే బిగ్ బాస్ సంగతి చూస్తాను, బిగ్ బాస్ హౌస్ సంగతి చూస్తాను అంటున్నాడు ఆయన.
అవును సార్.
సో ఇలాంటివన్నీ కూడా నెగిటివ్ అవుతుంది ఆవిడకి.
ఓకే. ఓకే.
రమ్యకు కూడా సేమ్ అదే అయింది, అందుకే ఎలిమినేషన్ అయింది.
అదే అయింది.